అరే నువ్వా టైపిస్ట్ భామ? నువ్వు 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 ఇక్కడున్నావేమిటి?
మీరిక్కడున్నారేమిటి?
నేను ఇక్కడ లేను, ఉండను, వచ్చాను.
నేను అంతే.
అవును, హాస్టల్ కదా నీ బస.
హాస్టల్లో చాకలి బట్టల్ని చంపేసి చింపేసి పోగులు పెడుతున్నాడు. ఇది మా చుట్టాలిల్లు. శనాదివారాల్లో ఇక్కడే ఉతుక్కుంటాను.
అరే ఎవడు ఆ టింగు రంగడు నీకు చుట్టమా?
చిచి సారీ. అబ్బే ఆయనది ఆ వాట, మా చుట్టాలది ఈ వాట.
వాడి గురించి ఏమన్నా సారీ అక్కర్లేదు. నన్ను మించిన మాయల ఫకీర్ వాడే. ఆ కేకేగాడు ఆఫీసులో మన నీ మీద, పెళ్ళైన పరస్త్రీ మీద వాడు చేసిన జులుం. వాడప్పుడే రాళ్లే గది సర్దుకుంటున్నాడు మా వసు కోసం ముస్తాబు.
సారీ సారీ.
పర్లే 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 పర్లే, చెప్పేది విను. వాడంటే నీకెంత చిరాకు భయమో నాకు అంతే.
నీకెందుకు భయం?
ఎందుక ఆ పెట్టె దించు చెప్తాను.
ఎందుకో?
వాడు మా వసునే కాదు, దాని తల్లిని తండ్రిని కూడా బుట్టలో వేసుకున్నాడు. ఇది దేవరహస్యం. అమ్మగారేమో పిల్లని అమెరికాలో ఉన్న తన పెత్తమ్ముడికి ఇవ్వాలని, వాడేమో అమెరికా వదిలి రానని, అయ్యగారేమో పిల్లని ఇల్లుని బిజినెస్ని చూసుకునే ఇల్లరికమల్లుడు కావాలని. ఇదే ఘర్షణ. ఆ కేకేగాడు పిల్లని వల్లో వేసుకున్నాడు. ఆవిడ ఇవాళ నుంచి శని ఆదివారాలు ఇక్కడే మకాంట.
అలా
ఇదో అగ్ని పరీక్ష. ఇందులో వీడు పాస్ అయితే పాస్ అయిపోతాడు గాడిద. అక్కడ అమెరికా అల్లుడు ఇల్లరికం రాను అంటే వీడు బూరెల గంపలో పడ్డట్టే. కోటీశ్వరుడి అల్లుడు వసుకే కాదు, నీకు నాకు కూడా మొగుడవుతాడు. నా బిడ్డలాంటి దాని అని చెప్పాను, కడుపులో ఉంచుకో.
What is this nonsense? ఆదివారం నాటి దండయాత్రలేమిటి? No, this won't do. No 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 అని బాస్ కుట్టిని అడిగేస్తాను, కడిగేస్తాను.
Good morning KKG.
ఏమండి మా ఆట?
ఏమిటి అబ్బా? Hello Miss Vasu, a very good morning to you. What a pleasant surprise.
సర్ప్రైజా? మా పైలట్ తాతే రాలేదు?
రాకే వచ్చాడు, ఇల్లంతా ఇన్స్పెక్షన్ చేశాడు, నాకు వార్నింగ్ ఇచ్చాడు. But it's okay. అయినా మీరు రావడం సర్ప్రైజే. ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్.
గురూజీ గురూజీ, ఇవాళ నుంచి మీరు నా కేకేజీ. ఛ, I mean KKG, ఇవాళ నుంచి మీరు నా గురూజీ.
అదేమిటి?
అదే మరి, ఆ టైపిస్ట్ ఆంటీ దగ్గర నన్ను డాన్స్ నేర్చుకోమన్నారు. నేను బేరం పెట్టా. నాకు డాన్స్ కన్నా ఆర్ట్ ఇష్టం కాబట్టి కేకేజీ గారి దగ్గర శని ఆదివారాలు ఆర్ట్ నేర్చుకోనిస్తే ఆంటీ దగ్గర డాన్స్ నేర్చుకుంటాను అన్నా. ఓకే అన్నారు డాడీ. పిలిపిస్తానన్నారు. నో నో నో, శని ఆదివారాలు కూడా ఆయన ఆఫీస్కి రమ్మంటే చీపొమ్మంటారు, నేనే ఆయన రూమ్కి వెళ్తాను అన్నాను. ఏది మీ రూము? ఎక్కడ మీ స్టూడియో?
స్టూడియో ఇదే. అసలు ఈ ప్రపంచమంతా నా స్టూడియోనే.
అలా తప్పించుకోకండి, మీ గది చూడాలి, అందులో రహస్యాలన్నీ పట్టుకోవాలి.
జస్ట్ ఏ మినిట్, కూర్చోండి కూర్చోండి. రూము గలీజ్గా ఉంది.
నాకు గలీజే ఇష్టం. ఇస్త్రీ చేసిన గదులంటే నాకు చిరాకే.
పెద్దగా సర్దంలేండి, కొన్ని ఉంటాయి కదా. <laughs> బ్రహ్మచారి కదంటే
తెలుసు, గుడ్డలేని ఆడపిల్లల బొమ్మలుంటాయి అంతేగా. బ్రహ్మచారుల గదికి భామలే అందం, నాకేం సిగ్గులేదు.
నాకుందిలేండి సిగ్గు.
శ్రీహరినాథ పాండురంగ పాండురంగ విఠల విఠల శ్రీహరినాథ పాండురంగ. బొట్టు కాటుక ఆదర్శ గృహికి అలంకారాలు.
అబ్బా
పెళ్లి ఫోటో, మన పెళ్లి ఫోటో. పరుపు పరుపు.
పట్టదు పట్టదు.
బ్రహ్మచారుల గదికి భామలే అందమ్ము కాదా?
మహాప్రభో, అవును అవును. ప్లీజ్, ఇది నీకు ధర్మం కాదు.
అవును, పతివ్రతా ధర్మం. నా పతిని కాపాడుకోవటానికి చెడ్డ రుచులు మరిగి చెడిపోకుండా మంచి రుచి.
Mister KK,
వచ్చేస్తున్నా, 1 minute.
surprise! Wow, beautiful beautiful beautiful. అబ్బా, మీదెంత గొప్ప టేస్ట్ అండి. అబ్బా, ఎంత బాగుందో. Now the real surprise. కళ్ళు మూసుకోండి. ఏ, నో చీటింగ్.
టడా!
My God,
My goddess అనాలి. మొన్న మీరు నా కోసం వేసిన స్కెచ్ ఇది. స్టూడియోకి తీసుకెళ్లి చారెడు బొమ్మను బారెడు చేయించా. నా అంత సైజుకు బ్లో అప్ చేయమన్నాను. ఫెంటాస్టిక్ కదూ? ఆకలండోయ్, మీరు బ్రహ్మచారి కదా అని అన్నీ తెచ్చాను. బిస్కెట్లు, కాఫీ, లంచ్. ముక్కు మీద కాటిక ఎవరిని ముద్దెట్టుకున్నారు? అయితే మంచం కింద దాచారనమాట లవర్ భామని.
మంచమే లేదు, దాని కిందెక్కడా?
అయితే పెరట్లో దాచుంటారు.
హలో, అమ్మో అక్కడంతా పాములు. ఇది కాటుకు కాదు, బ్లాక్ పెయింట్ రంగు. పొద్దున మీ బొమ్మేశానుగా. అయ్యో ఏమైంది? బయట ఎవరన్నా వింటే?
బ్రహ్మచారి కన్నెపిల్లని రేప్ చేస్తున్నాడు అనుకుంటారు. ఒకవేళ మనం మొగుడు పెళ్ళాలమే అనుకోండి, అప్పుడరిచినా రేపని అంటారా?
షో మేడం,
నేను మిస్సుని, అయినా నాకు లేని భయం మీకెందుకండి? ఎనీవే, మన ఇద్దరికీ మొగుడు పెళ్ళాలేరు. మనం పెళ్ళాడేస్తే?
అమ్మో
ఏ, నా అందం మీకు చాలేదా?
అబేబే, you are the loveliest girl.
అయితే సరేనా?
I mean, you mean, I mean.
మీను లేదు మాను లేదు, మా డాడీకి ఫోన్ చేసి చెప్పేస్తాను.
మా ఇంట్లో ఫోన్ లేదండి, నేను భేదవాణ్ణి కదా.
ఓ, అన్నట్టు మీలాంటి బీదవాడులు నాలాంటి గొప్పదాన్ని పెళ్ళాడితే డబ్బు కోసమే కదా?
అయ్యుండొచ్చండి.
పెళ్ళయ్యాక మీరు నన్ను మోసం చేసి దోచుకోరని గ్యారంటీ ఏమిటి?
ఏమీ లేదు,
మీరిస్తారా?
ఇవ్వను.
ఏ, మీరు మంచాళ్లే కదా.
అవకాశాన్ని బట్టి మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అవ్వచ్చు. అవకాశం లేకపోతే చెడ్డవాళ్ళు కూడా చేతకాక మంచివాళ్ళుగా మిగిలిపోవచ్చు. వృద్ధనారి పతివ్రత.
అయితే నేను మిమ్మల్ని పెళ్ళాడడం ప్రమాదం.
చాలా. నేను తాడులా కనిపించే త్రాచుపాముని.
అయితే మనకు పెళ్ళొద్దు.
ఖచ్చితంగా వద్దు, హైలీ డేంజరస్.
మీరు నిజంగా పాముల వాళ్లే అయితే ఇలా చెప్పరు. మీరు నిజంగా తాడుముక్కగారే. అందుకే I like you, I love you. అమ్మో, ఆకలి ఆకలి, రండి భోంచేద్దాం. మా ఇంట్లోంచి క్యారియర్ తెప్పించాగా.